Nellore rural నియోజకవర్గంలో అభివృద్ధి పనుల జాతరలో మరొక కీలక ఘట్టం పూర్తయింది. సరిగ్గా నెల క్రితం రూరల్ ఎమ్మెల్యే శ్రీ kotamreddy sridhar reddy మరియు టీడీపీ నాయకులు శ్రీ kotamreddy giridhar reddy కలిసి 303కు పైగా అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అందులో భాగంగా 28వ డివిజన్కు సంబంధించి 3,41,00,000 వ్యయంతో 12 అభివృద్ధి పనులు పూర్తయిన సందర్భంగా 28వ డివిజన్ నందు మా సూర్య న్యూస్ ప్రజల, కార్యకర్తల, నాయకుల అభిప్రాయ సేకరణ చేసింది. ఒక్కసారి ఆ వివరాల్లోకి వెళదాం.
నా పేరు రఘురామరెడ్డి. నేను కేశవ నగర్ 1వ వీధిలో వినాయకుడి గుడి ఎదురుగా షాప్ ఉంది. వర్షం పడినప్పుడు నీళ్ళు ఈ రోడ్డు మీద ఆగాయి. అటువైపు కాలువ తీయడం వల్ల బాగా సౌకర్యంగా ఉంటుంది. ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అలాగే మా వార్డు కార్పొరేటర్ గారికి కూడా ధన్యవాదాలు.
నేను new military colony 4th line new military కాలనీలో ఉంటున్నాను. మాకు ఈ మధ్య కొత్తగా కాలువలు వేశారు. దానికి మా తరపు నుంచి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మాకు రోడ్లు, కాలువలు, అన్ని ఐటమ్స్ మాకు బాగు చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. giridhar reddy గారు.
నమస్కారం అండి. మాది జేకే కాలనీ వాస్తవ్యుని. 28వ డివిజన్లో మేము గత 15 ఏళ్ళుగా ఉంటున్నాము. మా ఈ 15 ఏళ్ళుగా కూడా మాకు ఇక్కడ కాలువలు సరిగా లేవు, సైడ్ డ్రైన్స్ సరిగా లేవు. ఈ విషయాన్ని మా కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్ళగా ఎమ్మెల్యే గారు స్పందించి కార్పొరేటర్ ద్వారా మాకు రెండు వైపులా డ్రైన్లు సక్రమంగా నిర్మించి మాకు సంతోషం కలిగించారండి. ధన్యవాదాలు.
చేసినందుకు ఎమ్మెల్యే గారికి మీరు ఏం చెప్తారు?
డ్రైన్స్ వేసిన దానికి ఎమ్మెల్యే గారికి మరియు ఒక కార్పొరేటర్ మేడం అహల్య గారికి మా జేకే కాలనీ వాస్తవ్యుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు సురేష్ రెడ్డి అండి. స్థానికంగా ఇక్కడ డ్రైనేజీ, రోడ్డు సమస్యలు చాలా చాలా కాలంగా లేవు. వాటి గురించి చాలా బాధపడుతున్నాం చాలా కాలం నుంచి. మా కార్పొరేటర్ చక్కా సాయిచరణ్ గారికి ఈ విషయం తెలియజేసిన వెంటనే మా కార్పొరేటర్ గారు ఈ విషయాన్ని మా హ్యాట్రిక్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy గారికి తెలియజేసి మాకు కావాల్సిన కాలువలు, డ్రైన్లు అన్నీ వేయించి మాకు చాలా మేలు చేసినారు. ఈ సందర్భంగా మా కాలనీ తరపున, మా కాలనీ ప్రజల తరపున మా ఎమ్మెల్యే గారికి, మా కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. kotamreddy giridhar reddy గారికి అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మాలిపాటి వెంకటేశ్వర నాయుడు, 28వ డివిజన్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఇప్పుడు ఈ 28వ డివిజన్లో kotamreddy sridhar reddy గారు, రూరల్ ఎమ్మెల్యే గారు, kotamreddy giridhar reddy గారి ఆధ్వర్యంలో 3 కోట్ల రూపాయల నిధులతో వర్కులు చేయడం, 3.5 కోట్ల నిధులతో వర్కులు స్టార్ట్ చేయడం జరిగింది. అవేంటంటే త్వరితగతిన మార్చి 10వ తేదీ స్టార్ట్ చేశాము. మే 20కి పూర్తి చేయాలని చెప్పారు ఎమ్మెల్యే గారు. అవి మేమేంటంటే మా డివిజన్లో ఏప్రిల్ 10వ తేదీకి ఇచ్చేసాం. అంటే వన్ మంత్ బిఫోర్లోనే ఇచ్చాము. sridhar reddy గారు, giridhar reddy గారు ప్రతిరోజు పనుల దగ్గర పర్యవేక్షిస్తూ ఎంప్లాయీస్ని డైలీ వర్క్ ఇన్స్పెక్టర్లను కానీ, జేఈల్ని కానీ, డిఈల్ని కానీ కోఆర్డినేషన్ చేసుకుంటూ kotamreddy sridhar reddy గారు బాగా పనులు చేయడం జరిగింది. ఈ మా రూరల్ నియోజకవర్గంలో ఈరోజు మొత్తం మీద 303 శంకుస్థాపనలు ఒకే రోజు చేయడం జరిగింది. ఆ 303 పనుల్లో ఆల్మోస్ట్ ఆల్ ముక్కాలు భాగం అన్నీ అయిపోయాయి. ఏదన్నా ఉంటే కొద్ది గొప్ప ఉన్నాయి. అంటే sridhar reddy గారు పనిలో ఎంత ఉత్సాహం చూపుతారనే దానికి నిదర్శనము. ఈ మా డివిజన్కి సంబంధించి sridhar reddy గారు, kotamreddy giridhar reddy గారు మా డివిజన్ మీద చూపించిన శ్రద్ధకి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్సి పెంచలయ్య, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను 29వ డివిజను, 28వ డివిజను ఇన్ఛార్జి కూడా ఉన్నాను బీజేపీ తరఫున. అక్కడ ఇక్కడ తెలుగుదేశం నాయకులతో, జనసేన నాయకులతో కలిసి మేము ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక 2-3 నెలల్లోనే ఎన్నో శంకుస్థాపనలు జరగడం జరిగింది. అవి పనులు కూడా దాదాపుగా పూర్తి వస్తున్నాయి. పొదలకూరు రోడ్లో సెంట్రల్ లైటింగ్ అయితేమి, 28వ డివిజన్లో ఈ డ్రైన్లు రిపేర్ అయితేమి, ఇంకా మా కేశవ నగర్లో వాళ్ళకి అక్కడ డ్రైన్లు ప్రాబ్లం అక్కడ లోకల్ స్థానికులు కోరిన దానివల్ల అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే స్థానిక కార్పొరేటర్ అహల్య గారు ఆయన వెంటనే స్పందించి వాళ్ళ సమస్యలు కూడా అక్కడ ఉన్న సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది. ఇట్లా ఈ 28వ డివిజన్లోనే అమ్మిడమ్మిడి ఒక 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి అందరూ కూడా స్థానికులు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మా కూటమి ప్రభుత్వం ఒక విజయంగా మేము దీన్ని భావిస్తున్నాము.
ఇన్ని కార్యక్రమాలు చేసిన దానికి లోకల్ రూరల్ శాసనసభ్యులు sridhar reddy గారు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇవన్నీ కూడా జరిగినాయి అంటే ఇవన్నీ కూడా రూరల్ శాసనసభ్యులు kotamreddy sridhar reddy గారు, వాళ్ళ తమ్ముడైనటువంటి giridhar reddy గారు, వాళ్ళ ఒక ఆధ్వర్యంలో, వాళ్ళ నాయకత్వంలో ఇవన్నీ కూడా ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకుపోతే వెంటనే దాని సమస్య పరిష్కారానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. మేము మా ఈ స్థానిక 28వ డివిజన్ తరఫున మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సాయి సునీలు 28వ డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ డివిజన్లో
గత 2 నెలల నుంచి కోటి రూపాయలు వ్యయంతో సీసీ రోడ్లు, డ్రైన్లని ప్రారంభించడం జరిగింది. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ kotamreddy sridhar reddy గారు మరియు కోటంరెడ్డి giridhar reddy గారి సహాయ సహకారాలతో అద్భుతంగా తయారు చేయడం అంటూ జరిగింది. మాకు మొత్తం 8 కాలనీలు ఉన్నాయి. ఈ 8 కాలనీలకు సంబంధించి కొన్ని కాలనీలో మాకు అక్కడక్కడ కొన్ని పనులు ఆగిపోయి ఉండడం, వాటిని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోవడం అంటూ జరిగింది. ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి ఆ డివిజన్లో ఆ పనులు చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా డైకస్ రోడ్ సెంటర్లో ఉండే సాయి చైతన్య స్కూల్ కాడ 10 లక్షల రూపాయల వ్యయంతో సీసీ డ్రైన్ వేయడం జరిగింది. ఆ తర్వాత జనార్దన్ రెడ్డి ఇంటి రోడ్డు, అంటే జనార్దన్ రెడ్డి అంటే జేకే కాలనీలో ఇరువైపులా ఒకవైపు వచ్చి 10 లక్షలు, ఒకవైపు వచ్చి 10 లక్షలు, 20 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్ వేయడం జరిగింది. అదేవిధంగా కేశవల్ నగర్ మెయిన్ రోడ్లో వాటర్ ప్రతి సంవత్సరం వర్షం వస్తుంటే ఎక్కువ భాగం నీళ్లు నిలిచిపోతున్నాయని స్థానికులు కోరగా దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతే ఒక 3 లక్షల రూపాయల వ్యయంతో కేశవ నగర్లో డ్రైన్ని చేయడం అంటూ జరిగింది. అదేవిధంగా ఎస్ఆర్ ఎలెట్, మన జేకే కాలనీలో ఎస్ఆర్ ఎలెట్ ఉండింది. ఎస్ఆర్ ఎలెట్కి అపార్ట్మెంట్కి ఎదురుగా శాంతినగర్లో ఒక 4,30,000 రూపాయల వ్యయంతో సీసీ డ్రైన్ వేయడం అంటూ జరిగింది. అదేవిధంగా కేశవ నగర్లో జేకే టైర్స్, జర్నలిస్ట్ కాలనీలో జేకే టైర్స్ రోడ్లో ఒక 3 లక్షల రూపాయల వ్యయంతో, న్యూ మిలిటరీ కాలనీలో ఇరువైపులా ఒకటి 4 లక్షలు, ఇంకోటి 4 లక్షల రూపాయలతో చేయడం జరిగింది. అదేవిధంగా బెంగళూరు బేకరీ, పొదలకూరు రోడ్లోని బెంగళూరు బేకరీ కాడి నుంచి ఇటు ఈఎస్ఐ హాస్పిటల్ వరకు, అంటే వాస్తవంగా చెప్పాలంటే మేము చేసిన పెద్ద వర్కుల్లో, అంటే మా ఎమ్మెల్యే గారు చేసిన మా డివిజన్కి సంబంధించి మా డివిజన్ అన్ని డివిజన్లకి మిడిల్లో ఉంటుంది. ఇటు పొదలకూరు రోడ్డు కానీ ఇటు మెయిన్ రోడ్డు కానీ మాకు ఈ డివిజన్ చుట్టూ ఉంటుంది కాబట్టి ఇటు పొదలకూరు రోడ్డు మీద ఆయన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. దానిలో భాగంగా పొదలకూరు రోడ్లో రోడ్డు విడుతులో భాగంగా అక్కడ సీసీ ట్రైన్ కావాలని చెప్పి స్థానికులు మరీ మరీ కోరగా దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని పోగా మాకు 20 లక్షల రూపాయలతో 7 లక్షల రూపాయలతో మంచి ఆ డ్రైన్ని వేయించడం అంటూ జరిగింది. అదే కాకుండా 1,50,00,000 రూపాయలతో మాకు సెంట్రల్ లైటింగ్, మా డివిజన్లోనే ఎక్కువ భాగం సెంట్రల్ లైటింగ్ పోవడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇటు జడ్పీ కాలనీ నుంచి శాంతినగర్ దాకా మా డివిజనే ఎక్కువ భాగం ఉంటుంది కాబట్టి ఈ సెంట్రల్ లైటింగ్కి స్థానికులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా సెంట్రల్ లైటింగే కాకుండా డివైడర్లు కట్టి డివైడర్లో సెంట్రల్ లైటింగ్ ఇచ్చి గార్డెన్ కూడా రెడీ చేయడం అంటూ జరుగుతూ ఉంది. ఇంత కానీ టోటల్గా 3,41,00,000 రూపాయలతో మా డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగడం అంటూ జరిగింది. వీటికన్నిటికీ ముఖ్య కారణం మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ kotamreddy sridhar reddy గారు మరియు kotamreddy giridhar reddy గారు ప్రత్యేక దృష్టి 28వ డివిజన్ మీద పెట్టడం అంటూ జరిగింది. వారికి మేము మా తరపున స్థానిక కార్పొరేటర్ నా శ్రీమతి చక్కా అహల్య తరపున మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం.